అనారోగ్యానికి గురై ఆసుపత్రికి వెళ్లిన వారికి వైద్యం చేసి రోగాలను తగ్గించాల్సిన వైద్యులు ముత్తుకూరు ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. మెడికల్ వేస్ట్ వ్యర్థాలతో స్థానిక ప్రజలు అనారోగ్యం బారిన పడేలా వ్యవహరిస్తున్న వైద్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని పెద్ద చెరువులో మెడికల్ వేస్ట్ వ్యర్థాలు కలకలం రేపుతున్నాయి. చెరువులో సిరంజీలు, సూదులు, ప్లాస్టిక్ మెడికల్ వేస్ట్లు కుప్పలు కుప్పలుగా కనిపించి స్థానికులను తీవ్రంగా ఆందోళనకు గురిచేస్తోంది. వాణిమహల్ సమీపంలో ఉన్న ఈ చెరువులో రాత్రి వేళల్లో గుర్తు తెలియని వ్యక్తులు ఈ వేస్ట్ ను పడేసి వెడుతున్నారని స్థానిక రైతులు చెబుతున్నారు. చెరువుని ఆనుకుని ఉన్న ముత్తుకూరు గ్రామ ప్రజలు నీటి కాలుష్యం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయనే భయంతో ఉన్నారు. పరిసరాల్లో దుర్వాసన వ్యాపించడం, పశువులు చెరువు నీరు తాగడం వంటి పరిస్థితులు ప్రజల్లో మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ ఘటనపై స్థానిక అధికారులు వెంటనే స్పందించి విచారణ జరపాలని ప్రజలు కోరుతున్నారు. పర్యావరణ ప్రమాణాలను ఉల్లంఘిస్తూ ఇలా మెడికల్ వేస్ట్ వేయడం తీవ్ర నేరమని, ప్రజల ఆరోగ్యం మరియు చెరువు జీవ వైవిధ్యాన్ని రక్షించే చర్యలు తక్షణం తీసుకోవాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
మన ముత్తుకూరులో వాణిహాల్ దగ్గర చెరువుల దగ్గర వాడేసిన సిరంజీలు, అలాగే వ్యర్థాలు ఇవన్నీ అక్కడ చెరువు ఒడ్డు చెరువు కట్టగాడ పడేస్తూ ఉన్నారు. దయచేసి అలా ప్రజల ఆరోగ్యానికి చాలా ఇబ్బంది అవుద్ది అక్కడ. అదేవిధంగా ఎవరైనా రైతులు వెళ్ళాలన్నా కూడా, అక్కడ ఫిషర్మ్యాన్ ఎవరైనా వెళ్ళాలన్నా కూడా వాళ్ళు గుచ్చుకొని వాళ్ళ ఆరోగ్యానికి చాలా హానికరం అవుద్ది. ఇలాగా ఆ హాస్పిటల్ వ్యర్థాలని ఎక్కడంటే అక్కడ పడేయకుండా దాన్ని ఏ పద్ధతిలో అయితే చేస్తారో ఆ పద్ధతిలో దాన్ని కాల్చడం కానీ, లేకపోతే ఇంకేమైనా రీసైక్లింగ్ దాన్ని పంపించడం కానీ అలాంటివన్నీ చేయండి. దయచేసి ప్రజల ఆరోగ్యంతో మాత్రం ఆడుకోవద్దండి.